Please subscribe to our YouTube channel. Like and share this video.
Chandikadevi ప్రత్యక్షమైంది. అయి నాయనా నాయనా మీకేం కావాలో ఆమె అడగలేదు. మళ్ళీ యత్ ప్రార్థ్యతే, మీ ప్రార్థన ఏదో అది ఇచ్చేస్తున్నాను అన్నది. ఏం కావాలి అని అడగలేదు అమ్మవారు. ఆమె మళ్ళీ ఏమి ఏమంటావు అని అడగలేదు. యత్ ప్రార్థ్యతే త్వయా భూప తయాచ త్వయాచ కులనందన, ఓ వణిక్ శ్రేష్ఠ, నీవు ఏదైతే కోరావో, ఓ రాజన్ నీవైతే ఏది కోరావో, మత్తః తత్ప్రాప్యతాం సర్వం పరితుష్టా దదామి తత్, నా నుండి మీరు అవన్నీ పొందుదురుగాక, నేను చాలా పరితుష్టురాలనయ్యాను, మీ తపస్సుకు మెచ్చినాను, నేను మీకేం కావాలో ఇస్తున్నాను, మీరు ఏం అడిగారో ఏం కోరుతున్నారో అదంతా ఇస్తున్నాను. సర్వం అన్నది మీరు కోరినది, ఇంకా ఇంకా ఏమేమి కావలసినది మీరు తెలియక భాష రాక కోరలేనిది అంతా కూడా ఇస్తున్నాను నేను. మార్కండేయ ఉవాచ, మార్కండేయుడు చెప్తున్నాడు, ఇలా ఇంత అద్భుతం అమ్మవారు ప్రత్యక్షమయ్యి మీకేం కావాలో ఇస్తున్నాను నాయన. తతో వవ్రే నృపో రాజ్యం అభిభ్రంస్యన్య జన్మని, ఆయన ఇప్పుడు ఈ జన్మలో ఏ రాజ్యమైతే నా శత్రువులు నన్ను మోసగించి తీసుకున్నారో తత్సర్వం నాకు ఇప్పుడు వచ్చేయాలి తల్లి, వచ్చేస్తుంది. ఇదే కాక ఇంకో జన్మలో నీకు ఇంకొకటి ఇస్తున్నానురా అన్నది. ఏమిటి ఎంత గొప్పది అంటే ఏ మానవ మాత్రులు పొందలేనంత గొప్పది. మరి ఆ సాక్షాత్తు సర్వదేవ స్వరూపిణి అయిన చండికాదేవి ప్రత్యక్షమైతే ఏమిస్తుంది ఆమె, ఎటువంటిది ఇస్తుంది? ఎవరికన్నా సాధ్యమా అలా ఇవ్వటం ఇంకొక దేవతకు? అలాంటి వరం ఇస్తున్నది. అన్యజన్మని, నీకు వచ్చేటువంటి జన్మలో ఏమిస్తున్నాను చెప్తున్నది అమ్మవారు. ఇంతలో అత్రైవ చ నిజం రాజ్యం హతశత్రుబలం బలాత్, నీవు ఏదైతే శత్రువుల చేత అన్యాయముగా ఆక్రమింపబడి నీ రాజ్యమును పోగొట్టుకున్నావో అది నీకిస్తున్నాను. సోపి వైశ్య, ఆ వణిక్ ప్రముఖుడు కూడా, తతో జ్ఞానం వవ్రే నిర్విణ్ణ మానస, ఏ ధనమును ఆయన పోగొట్టుకున్నాడో పదింతల ధనము మళ్ళీ ప్రశాంతమైన మనస్సుతో జీవనము సాగించేటట్లుగా ఆ నిర్వేదము అంతా పోయి, ఎందుకు మమేతి అహమితి ప్రాజ్ఞ, రెండు వదిలేశారు వీళ్ళిద్దరు మహాత్ములు. మమేతి అహమితి, నేను నాది అనేవి వదిలేశారు. ప్రాజ్ఞ సంగవిచ్యుతి కారణం, సంగము లేదు ఇప్పుడు. నువ్వు ప్రత్యక్షమయ్యావు కాబట్టి మళ్ళీ అన్నీ ఇయ్యమ్మా, నువ్వు కా ఏం కోరుకో అని అన్నందుకు కోరుకుంటున్నారు. వీళ్ళకి పెద్ద సంగము లేదు, ఏదో ఎవడో మన దగ్గర తీసుకున్నాడనే భావన లేదు ఇప్పుడు వాళ్లకు. ఎప్పుడైతే అది లేదో అందుకే వస్తూ ఉన్నది మళ్ళీ తిరిగి.
అటువంటి ఒక యోగము వాళ్లకు సంప్రాప్తిస్తూ ఉన్నది. మమేత్యహమితి సంగవిచ్యుతి కారణం దేవ్యువాచ స్వల్పై అహోభి. ఏమి మాటలు, చాలా త్వరగా రెండు మూడు రోజులలోనే మీరు పొందుతున్నారా అన్నది. ఎక్కువ సమయం ఇవ్వలేదు. ఓ నెల తర్వాత, యాభై రోజుల తర్వాత, మూడు నెలల తర్వాత అనలేదు. మూడేళ్లు తపస్సు చేశారు ఇక్కడ. అందువల్ల స్వల్పై అహో అహోభి నృపతే స్వం రాజ్యం ప్రాప్స్యతే భవాన్, నీవు రాజ్యమును పొందుతూ ఉన్నావు. హత్వా రిపూన్ అస్ఖలితం తవ తత్ర భవిష్యతి. అస్ఖలితము ఇంకా జారదు ఆ ఆ రాజ్యము నీకు, నీకు నీకే ఉంటుంది ఆ రాజ్యము, నీదే ఆ రాజ్యము, వెళ్ళు. మత్తస్య మృతశ్చ భూయః సంప్రాప్య, ఈ జన్మ అయిపోయిన తర్వాత నీకు ఇంకో వరం ఇస్తున్నాను. భూయః సంప్రాప్య జన్మదేవాద్ వివస్వతః, సాక్షాత్తు సూర్య భగవానుని వలన నీవు జన్మ వస్తుంది నీకు తర్వాత జన్మ. మానవ మాత్రుడుగా కాదు ఈయన, మామూలు మానవ మాత్రుడు ఇప్పుడు రాజు ఆయన. కానీ నువ్వు సాక్షాత్తు సూర్య భగవానుడికి పుత్రుడివై పుడతావు. నీవు పుట్టి సావర్ణికో నామ మనుర్భవాన్ భువి భవిష్యతి, నువ్వు సావర్ణి అనే మనువుతో ఈ ప్రపంచమును ఏలుతావు పోనాయన విశ్వమును అన్నాడు. సావర్ణి సూర్యతనయ యో మను కచ్చతే అష్టమః. ఇప్పుడు ఏడవ వైవస్వత మన్వంతరంలో మనం ఉన్నాము. ఇంకా ఇప్పుడు ఇరవై ఎనిమిదవ యుగములో ఉన్నాము. ఇంకా డెబ్భై ఒక్కటి అంటే ఇరవై ఎనిమిది తర్వాత ఈ ముప్పై నలభై నలభై రెండు యుగాలు గ ఇంకా నలభై రెండు ఈ మహాయుగాలు గడవాలి. గడిచిన తర్వాత డెబ్భై ఒక్క మహాయుగాలకు అధిపతిగా ఈ భూమండలమును పరిపాలించబడుతుంది ఆయన చేత ఈ భూమండలము. అటువంటి వరమును ప్రసాదించింది ఎవడైనా సాధ్యమా మానవుడికి, సామాన్యుడికి? అందుకే సూర్యాత్ జన్మ అన్నాడు. సూర్యుడి వల్ల సూర్యకుమారుడుగా సావర్ణి అంటే సమానమైన వర్ణము గలవాడు. సూర్యుడు ఎలాంటి వర్ణముతో ఉంటాడో అలాంటి వర్ణముతో పుడతాడు ఈయన. వర్ణం అంటే కాంతి. అటువంటి కాంతితో అటువంటి తేజస్సుతో పుడతాడు. అటువంటి తేజస్సుతో ఇప్పుడు వైవస్వతుడు కూడా అలాంటి వాడే. వివస్వత అపత్యం పుమాన్ వైవస్వత అంటే వివస్వాన్ అంటే సూర్యుడు, సూర్యతనయుడే ఈయన కూడా. ఇప్పుడు వైవస్వత మనువు కూడా సూర్యతనయుడే. ఆయన సమానమైన వర్ణము కలిగినటువంటి వాడుగా సూర్యతనయుడుగా పుడతాడు. అన్ని కోట్ల సంవత్సరాలు ఎవడు సంకల్పము చెప్పినా ఎక్కడ సంకల్పము చెప్పినా వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే అందరు మహాత్ములు ఈ సంకల్పము చెప్పవలసినదే ఈ యుగం అయిపోయే వరకు. ఈ యుగమే కాదు, ఈ యుగాలు ఇంకా ఇంకా నలభై రెండు గడవాలి మహాయుగాలు. అంతదాకా ఎవరు పుట్టినా, ఏ మానవుడు పుట్టినా, ఏ మహితాత్ముడు పుట్టినా, ఏ శాస్త్రజ్ఞుడు పుట్టినా, ఏ సామాన్యుడు పుట్టినా కర్మ చెయ్యాలంటే వైవస్వతమన్వంతరే గంగా పుష్కరాలకు వెళతారు. అక్కడ దంపతులు కూర్చొని లేదా నీళ్లల్లో దిగి వాడి సంకల్పం పలికిస్తాడు, వైవస్వతమన్వంతరే. ఇలా ఎక్కడ చూసినా ఆయన పేరే చెప్పుకోవాలి. మామూలు మానవుడికి ఏం ఆశ ఉంటుంది, శిలా విగ్రహాలే ఇచ్చుకుంటాడు. ఇక పలానా ఆయన విగ్రహం ఉంది చూడండి, దాన్ని దాటుకొని పోవాలి అని అడ్రస్ చెప్పుకోవాలని. వాడు ఈ వీధిలో అదే విగ్రహం, ఆ వీధిలో అదే విగ్రహం పెట్టుకుంటాడు ఆశగా. పెట్టుకుంటే ఆ విగ్రహం దాటి అంటే చెప్తే ఉపయోగం లేదు, అందుకని ఆ అడ్రస్ చెప్పరు. అన్ని చోట్ల వాడే పెట్టుకుంటే విగ్రహాలు వాడి అడ్రస్ ఎట్లా చెప్తారు? ఆ విగ్రహం దాటిన తర్వాత అంటే ఆ విగ్రహం దాటిన తర్వాత వాడు ఇంకో చోటికి పోతాడు. అందువల్ల ప్రమాదము, వాడి అత్యాశ వాడికే అడ్డమవుతుంది. ఈ మాత్రము దానికే మనం ఇన్ని ఏర్పాట్లు చేసుకుంటామే, ఇంత పుణ్యం చేసిన వాడికి సాక్షాత్తు చండికాదేవి ప్రత్యక్షమయ్యాక అది ఏమి వరము, ఎలాంటి వరము? ఇదిగో ఇలాంటి వరము. కోట్ల కోట్ల సంవత్సరాలు అతడు అందరి చేత కీర్తింపబడతాడు. అందుకని ఇంక మహా ఆ యుగాల్లో సావర్ణిమన్వంతరే అని చెప్పాలి ప్రతివాడు. అటువంటి యోగమును ప్రసాది. అందుకని చండికాదేవి యొక్క పూజ సప్తశతి పారాయణం అనేది ఇంతింత ఇంతటి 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 ఫలమును ఇచ్చే స్వభావము కాదు. లోకాతీతమైనటువంటి, జగదతీతమైనటువంటి, మనము ఎంతో కొలవలేనటువంటి అమేయమైనటువంటి ఫలాన్ని ప్రసాదిస్తుంది అమ్మవారు. వైశ్యవర్య త్వయా యశ్చ వరో అస్మత్తో అభివాంఛితః తం ప్రయచ్ఛామి సంసిద్ధ్యై తవ జ్ఞానం భవిష్యతి. నాయన, నీకు ధనముతో పాటు జ్ఞానము ప్రసాదిస్తున్నాను. అమేయమైన ధన సంపదలు ప్రసాదించింది ఆ వణిక్ ప్రముఖుడికి, వైశ్యవర్యుడికి. మార్కండేయ ఉవాచ ఇతి దత్వా తయోర్దేవి యథాభిలషితం వరం బభూవ అంతర్హితా సద్యో భక్త్యా తాభ్యాం అభిష్టుతా. అమ్మవారు ఇలా వరములు ఇచ్చి నెమ్మదిగా అలా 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 ఆమె అంతర్ధానమైనది. ఇతి దత్వా తయోర్దేవి యథా అభిలషితం వరం బభూవ అంతర్హితా సద్యః. ఆ క్షణముననే ఆమె మాయమై, అంటే వీళ్ళ చర్మ చక్షువులకు కనపడకుండా అమ్మవారు అంతర్ధానమైనది. తాభ్యాం అభిష్టుత, జయ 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 అని ప్రశంసిస్తున్నారు వాళ్ళు అమ్మవారిని. ఎలా ప్రశంసిస్తున్నారు, ఏమి ఏ విధంగా ప్రశంసిస్తున్నారు? అందరం మనం కూడా ప్రశంసిద్దాం ఒక్కసారి అమ్మవారిని. ఆమె వెళ్ళే లోపల ప్రశంస చెయ్యాలి, అక్కడి నుంచి ఆమె అంతర్ధానం అయ్యే లోపల. అందుకని అంతర్హిత అన్నప్పుడే చెప్తూ ఉన్నాను. ఓం ఖడ్గిని శూలిని ఘోరా గదిని చక్రిణి తథా శంఖిని చాపిని బాణ భుషుండి పరిఘాయుధ హృదయాయ నమః. అందరూ హృదయం ఇలా ముట్టుకోండి. హృదయాయ నమః. ఓం శూలేన పాహి నో దేవి పాహి ఖడ్గేన చాంబికే ఘంటాస్వనేన నః పాహి చాపజ్యా నిస్వనేన చ శిరసే స్వాహా. ఓం ప్రాచ్యాం రక్ష ప్రతీచ్యాం చ. మనము సంధ్యా సమయము కాబట్టి ఏ వైపు కూర్చుంటే ఆ ఎదురుగా ఉన్నదే తూర్పు, ఇలా భావన చేయాలి. ఎందుకంటే ఉదయము సమయంలో అందరము తూర్పు వైపు కూర్చుంటాం సంధ్యావందనాది క్రియలన్నీ. కానీ సాయంకాలం సంధ్య చేసేటప్పుడు పశ్చిమానికి సూర్యుడు ఉంటాడు, అందువల్ల ఉత్తరముఖంగా కూర్చుని ఆచమనం చేయాలి. అయితే ఆ ఉత్తరమే తూర్పు, అప్పుడు దక్షిణము అని వస్తాడు. అంటే తూర్పు తర్వాత వెనక ఉన్నది పశ్చిమం, అందువల్ల ఉత్తరానికి ఉంది. ఉత్తరమైన తర్వాత తూర్పు దక్షిణం అవుతుంది రాత్రి సమయంలో, సాయం సంధ్యలో. అట్లా ఎటు నీవు కూర్చుంటే ఏ వైపున అదే సూర్యస్థానము, అదే తూర్పు అని అలా భావించాలి. ఇక్కడేమీ సందేహము లేదు ఎవరికి. సాయంకాలము కూర్చుంటే మీరు ఉత్తరానికి కూర్చో, రెండు దిశలు ప్రశస్తం ఎప్పుడూ కూడా. ఒక భోజనానికి దక్షిణము శ్రేష్టం, తలపెట్టి పడుకోవడానికి దక్షిణము శ్రేష్టం. దక్షిణము వైపు తలపెట్టుకుంటే ఆయుర్వృద్ధి అన్నారు. దక్షిణము ఎదురుగా దక్షిణానికి కూర్చుని భోజనం చేస్తే ఆయుర్వృద్ధి అన్నారు. ఇది రహస్యము. తూర్పు సర్వోత్తమం, దాన్ని మినహాయిస్తే ఉత్తరము ఉత్తమం. అందుకే మనం ఇచ్చేటప్పుడు వస్త్రాలు, తమలపాకులు ఇవి ఏవైనా కూడా మీరు ఎదటి వ్యక్తికి ఆయనను సూచిస్తూ ఉన్నట్టు కొసలు ఉండేటట్టు ఇవ్వచ్చు. అంటే తల భాగము మన వైపు ఉండాలి, కొస భాగము ఇచ్చే వ్యక్తికి ఉండాలి. లేదు అలా కాదు, మనము కూర్చున్న చోట తూర్పు వైపు కొసలు ఉండొచ్చు, ఉత్తరము వైపు కొసలు ఉండవచ్చు. అంటే కొసలు కాళ్ళు, ఉత్తరం వైపు కాళ్ళు ఉండవచ్చు. అంటే లేచినప్పుడు చూడగానే కుబేర స్థానాన్ని చూస్తాం, అందువల్ల అది ఉత్తమం. ఉత్తమం కదా అని ఉత్తరానికి తలబెట్టకూడదు, ఉత్తరానికి తమలపాకులు కూడా తలబెట్టకూడదు.
ఉత్తరానికి మనమిచ్చే వస్త్రము అంచులు ఉత్తరానికి ఉండాలి తప్ప ఇటువైపు శిరోభాగం అక్కడ ఉండరాదు ఉత్తరానికి. ఇది మనము మంగళాత్మకంగా ఇచ్చేటువంటి లక్షణం. ఎప్పుడూ మీరు కాలు మీద కాలేసుకుని కూర్చున్నా సరే కుడికాలే పైకి ఉండాలి, ఎడమకాలు కుడికాలు పైకి ఉండవద్దు. చేతులు కూడా ఎప్పుడూ ఇలాగే ఉండాలి, ఇంకో విధంగా ఉండరాదు. ఇది శుభలక్షణం. ఎప్పుడూ కూడా శుభానికి ఇవన్నీ మార్గాలు. ఏమోనండి అట్లా ఎందుకయిందో నాకు తెలియదంటే ఇట్లాంటి పనులన్నీ చేస్తే ఇబ్బందులు అవుతుంటాయి, మనకు తెలియకుండా కూడా చేయకూడదు ఇవి. అది ఓం శూలేన పాహి నో దేవి పాహి ఖడ్గేన చాంబికే ఘంటాస్వనేన నః పాహి చాపజ్యా నిస్వనేన చ శిరసే స్వాహ. ఓం ప్రాచ్యాం రక్ష ప్రతీచ్యాం చ చండికే రక్ష దక్షిణే భ్రామణేన ఆత్మశూలస్య ఉత్తరస్యాం తథేశ్వరీ శిఖాయై వషటు. ఈ భాగము బ్రహ్మరంధ్ర స్థానం. శిఖాయై వషటు. ఓం సౌమ్యాని యాని రూపాణి త్రైలోక్యే విచరంతి తే యాని చాత్యంత ఘోరాణి తైరక్షాస్మాం స్తథా భువం కవచాయ హుం. ఓం ఖడ్గశూలగదాదీని యాని చాస్త్రాణి తే అంబికే కరపల్లవసంగీని తైరస్మాన్ రక్ష సర్వతః నేత్రత్రయాయ వౌషట్. ఓం సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యః త్రాహి నో దేవి దుర్గే దేవి నమోస్తుతే. ఇలా రెండు చిటికలు వేసి అస్త్రాయ ఫటు.
ఇలా తలకిట్లా తిప్పి అస్త్రాయ ఫటు చేయాలి. ఇది అమ్మవారి యొక్క ఆవాహనము. ఇది ఇది రెండు సార్లు అంటే అంగన్యాసము కరన్యాసము అన్నారు రెండు. ఇప్పుడు మనము అంగన్యాసము చేశాము, కరన్యాసము కూడా చేయిస్తాను మీ చేత. కరన్యాస అంగన్యాసాలు చేస్తారు. క్వచిత్ అంగన్యాస కరన్యాసములు వాటి పేరైతే చెప్పటం ముందు అంగన్యాసమనే చెప్పాడు. కరన్యాసము ఓం ఖడ్గిని శూలిని ఘోరా గదిని చక్రిణి తథా శంఖిని చాపిని బాణ భుషుండి పరిఘాయుధ అంగుష్ఠాభ్యాం నమః. ఇలా ఈ రెండు, ఇది అంగుష్ఠాభ్యాం అయిన తర్వాత ఓం శూలేన పాహి నో దేవి పాహి ఖడ్గేన చాంబికే ఘంటాస్వనేన నః పాహి చాపజ్యా నిస్వనేన చ తర్జనీభ్యాం నమః. ఈ రెండో వేలు నమస్కారం చేసినప్పుడు కూడా ఇలా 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 అన్నీ ఒక్కొక్కటి తగలాలి మామూలుగా, ఇది పద్ధతి, ఇది నమస్కారం. అందుకని ఇప్పుడు రెండవది ఇది అయింది కదా. తర్జనీభ్యాం నమః. ఓం ప్రాచ్యాం రక్ష ప్రతీచ్యాం చ చండికే రక్ష దక్షిణే భ్రామణేన ఆత్మశూలస్య ఉత్తరస్యాం తథేశ్వరి మధ్యమాభ్యాం నమః. ఓం సౌమ్యాని యాని రూపాణి త్రైలోక్యే విచరంతి తే యాని చాత్యంత ఘోరాణి తైరక్షాస్మాం స్తథా భువం అనామికాభ్యాం నమః. ఓం ఖడ్గశూలగదాదీని యాని చాస్త్రాణి తేంబికే కరపల్లవసంగీని తైరస్మాన్ రక్ష సర్వతః కనిష్ఠికాభ్యాం నమః.
ఓం సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యః త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. కరతల కరపృష్ఠాభ్యాం నమః. ఇలా చెప్తారు కొందరు, ఇలా ఇలా కూడా అంటారు. ఏది అన్నా కూడా స సమంజసమే, ఇందులో దోషమేమీ లేదు. ఇలా అంగన్యాస కరన్యాసములతో అమ్మవారిని పూర్ పూజ చెయ్యటము వలన మహాదేవి దేవదేవి మనల్ని అనుగ్రహించి కటాక్షిస్తుంది అని అటువంటి స్వరూపాన్ని చెబుతూ మహామంత్రము కదా చివర రెండు సార్లు చెప్తున్నాడు. ఏవం దేవ్యాః వరం లబ్ధ్వా సురథః క్షత్రియర్షభః. ఈ విధముగా సురథుడు అయినటువంటి క్షత్రియోత్తముడైనటువంటి ఆ సురథుడు క్షత్రియోత్తముడు ఈ విధముగా దేవి అమ్మవారి వరమును పొంది ఇప్పుడు రాజ్యమును పొంది మళ్ళీ తదుపరి జన్మలో సూర్యాత్ జన్మ సమాసాద్య సావర్ణిర్భవితామను. ఇది ఈ ఒక్కటి మీరు పలకండి, ఇది కూడా మహామంత్రమే. ఏవం దేవ్యా వరం లబ్ధ్వా క్షత్రియః సురథః క్షత్రియర్షభః సూర్యాజ్జన్మ సమాసాద్య సావర్ణిర్హి భవితామనుః. ఏవం దేవ్యా వరం లబ్ధ్వా సురథః క్షత్రియర్షభః సూర్యాత్ జన్మ సమాసాద్య సావర్ణిః భవితామనుః. ఇది రెండుసార్లు చెప్పాడు సప్తశతిలో. కారణమేమంటే నిశ్చయము.
Please subscribe to our YouTube channel. Like and share this video.